ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటి అంటే, లబ్ధిదారులను గుర్తించడంలో గతంలో లాగా ఎమ్మెల్యే ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడమో, నాయకులు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడమో జరగలే. ఇది మీరు అందరు కూడా ఆలోచన చేయాలి. అధికారులకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ఒకవేళ గ్రామాల్లో ఉన్న రాజకీయ నాయకులు కూడా ఫలానా వాళ్ళు పేదవారు అని చెప్తే అధికారులకు చెప్పమని చెప్పినాం. ఒకరికి 2 సార్లు వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళు నిజంగా అర్హులో కారు అని చెప్పి బేరీజు వేసుకున్న తర్వాత వాళ్ళు లిస్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది. దాంట్లో చౌదర్పల్లి గ్రామంలో ఎలిజిబుల్ అప్లికేషన్స్ 58 అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో స్క్రూటినీ చేసి ఎలిజిబుల్ అప్లికేషన్స్ 40, ఇంట్లో ఉన్నాయి 32. సో అవన్నీ మీ ముందే లక్కీ డిప్ తీస్తాం. ఎవరికి వస్తుంది అనేది మన అదృష్టం, దాన్ని బట్టి ఎవరికి వస్తుందో వాళ్ళకి వస్తుంది.
నమస్తే, welcome to GS media. గత ప్రభుత్వ హయాంలో కూడా పెద్ద ఎత్తున డబుల్ బెడ్రూమ్ నిర్మించి కొంత లబ్ధిదారులకు కేటాయించినప్పటికీ కొన్ని గ్రామాల్లో, మండలాల సైతం బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్కీ డిప్పు ద్వారా ఇవ్వవలసిన డబుల్ బెడ్రూమ్లు కొంత అవకతవకలు జరిగినాయని కూడా మనకు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి చౌదర్పల్లి ఏదైతే మహబూబ్నగర్ రూరల్ మండలంలోని చౌదర్పల్లి దగ్గర కట్టిన డబుల్ బెడ్రూమ్లో కూడా కొంత అక్రమాలు చోటు చేసుకున్నాయని కూడా మన దృష్టికి వచ్చింది. అది మాట్లాడడానికి GS MEDIAతో చౌదర్పల్లి గ్రామానికి చెందిన వాళ్ళంతా కూడా ఉన్నారు. వీళ్ళని అడిగి మరిన్ని చేస్తాం. అసలు డబుల్ బెడ్రూమ్లు గత బీఆర్ఎస్ హయాంలో నిర్మించడం జరిగింది. కొద్దిగా అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్లను మొత్తం కూడా సౌకర్యాలు కల్పించి మళ్ళీ లక్కీ డిప్ ద్వారా లబ్ధిదారులకు కేటాయించారు. ఈ లక్కీ డిప్ ద్వారా కేటాయించిన లబ్ధిదారులు ఎలాంటి మోసం జరిగింది, ఏం జరిగింది?
ఆ రోజు 10వ నెల 23 తారీఖు ఒక 6 ఊర్లకు డబుల్ బెడ్రూమ్లు పంపిణీ జరిగే కార్యక్రమం ప్రోగ్రామ్ చేసింది సార్ జిల్లా పరిషత్లో. అక్కడ వచ్చినప్పుడు 5 ఊర్లకు అన్ని ఊర్లకు డిప్పేసి మా గ్రామం చౌదరిపల్లి సార్. చౌదరిపల్లి అనే ఊరికి ఒక్కటి మాత్రమే కొంతమందికి అక్కడ ఆల్రెడీ కబ్జాలు ఉన్నారు, వాళ్ళకు మాత్రమే పట్టాలు డైరెక్ట్ రాసిచ్చేసి మిగతా 16 మందికి డిప్పేసారు సార్. నేను కూడా 2 రూమ్లలో 2 సంవత్సరాల నుంచి నేను కూడా తాళం వేసుకుని రూమ్లోనే ఉన్నా. నాది కూడా డిప్పులో వచ్చింది. నేను ఆ రోజు నుంచి ఒకటే అడుగుతున్నా, ఇస్తే నా రూమ్ నాకేంటి, లేకపోతే అన్ని ఊర్లకు జరిగిన న్యాయం మా ఊరికి జరగండి, డిప్పేయండి అని చెప్పి పిలిచినాను సార్. లాస్ట్ మంత్ నుంచి ఫైట్ చేస్తుంటే ఈరోజు పిలిచారు సార్. ఇక్కడికి ఈరోజు పిలిచి మీరు మీకు ఇప్పిస్తాము, కాంప్రమైజ్ చేస్తాం వాళ్ళ వీళ్ళని ఇప్పుడు మాట్లాడుతున్నారు సార్.
అంటే గతంలో ఏదైతే మీకు కేటాయించిన తర్వాత ఈ 16 మంది ఎవరైతే డిప్పులు వేయకుండా సర్టిఫికేట్లు కేటాయించారో ఆ 16 మంది ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ లేకపోతే ఎట్లా?
లేదు సార్, పార్టీ పరంగా ఏం లేదు సార్, కాకపోతే ఇంకా లోపల ఏమేమి జరిగిందో తెలియదు మాకు. వాళ్ళకి ఎందుకు అట్లా ఇచ్చిండ్రు, ఆ 16 మందికి ఎందుకు డైరెక్ట్ పట్టాలు ఇచ్చిండ్రు, మాకెందుకు ఇచ్చిండ్రు అడిగితే వాళ్ళు ఫస్ట్ నుంచి గుడిసెలు వేసుకున్నప్పటి నుంచి వాళ్ళు ఆడ కబ్జాలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వేయాలని చెప్పి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇచ్చారని అన్నారు. వాళ్ళు ఎట్లా చెప్పి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం చెప్పారు సార్ అంటే వాళ్ళకి ఎట్లున్న రూములు వాళ్ళ కోరిన రూములు ఇవ్వాలని చెప్పలే వాళ్ళు, వీళ్ళకి పక్కా ఇవ్వాలి రూములు అని మాత్రమే చెప్పారు. వీళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళకి నచ్చిన రూములు వాళ్ళకి ఇచ్చి మిగతా వాళ్ళకి డిప్పేసిండ్రు. నేనేం అడిగిన రోజు సార్, వాళ్ళకి నచ్చిన రూములు వాళ్ళకి ఇచ్చినప్పుడు మేము కూడా కొన్ని రూములలో ఉన్నాం కదా, మాకు కూడా అట్లనే ఇచ్చినట్టు అయిపోతుండే కదా, మరి మాకు మాత్రం ఎందుకు డిప్పేయాల్సి వస్తుందంటే ఇక మా ఊర్లో పెద్ద పెద్ద వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళు ఉండి మీరు ఏడుకోయినా కాదు, మేము చేసిన వాళ్ళం మేము చేసుకున్నాము, మా కులం వాళ్ళకి మేము చేస్తున్నాము, మీ కులంలో లీడర్ ఉండగా వాళ్ళని అడుక్కోండి అని అన్నారు సార్ పెద్ద మనుషులు.
మొత్తం చౌదరపల్లి గ్రామంలో ఆ డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఎన్ని ఇండ్లు కట్టారు, తర్వాత ఎంతమందికి డిప్పిచ్చారు, ఇంత ఇంకా ఎవరెవరికి రావాల్సింది?
మొత్తం 32 ఇండ్లు సార్, 4 బ్లాకులు, ఒక్కో బ్లాక్లో 8 ఇండ్లు. అట్లా ఆ 8 ఇండ్ల ఫస్ట్ ఆ రూములు ఇవైనప్పుడు కంప్లీట్ అయినప్పుడు ఇంకా ఇన్కంప్లీట్గానే ఉండే, మొత్తం కంప్లీట్ కాలేదు. ఆ కంప్లీట్ కానప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ గుడిసెలు ఉన్నప్పుడు ఎప్పుడైతే కాల్ చేయించారో వర్షాకాలం వచ్చే వరకు, మళ్ళీ వచ్చే వర్షాకాలం వరకు అవి ఏదో కంప్లీట్ అయినాయి. ఏం చేశారు, ఇక వర్షాలు స్టార్ట్ అయినాయి, మాకు ఉండడానికి దిక్కు లేదని చెప్పి పోయి ఏ రూమ్ నచ్చితే ఆ రూమ్ తాళాలు వేసుకుని ఆ రూమ్లలో ఉన్నారు 2 ఇయర్స్ నుంచి. అట్లా ఆ రూమ్లలో 2 ఇయర్స్ నుంచి ఉన్నందుకు వాళ్ళకి ఆ రూమ్లో ఇచ్చిండ్రు. మిగతా నేను ఇప్పుడు థర్డ్ బ్లాక్లో పైన ఉన్నా, నాకు నా రూమ్ ఇవ్వకుండా నా పేరు డిప్పేసిండ్రు. ఇప్పుడు నాకు వేరే వేరే రూమ్ వచ్చింది, నా రూమ్ వేరే ఆమెకు వచ్చింది. ఆమె వచ్చి నన్ను నీ రూమ్ తాళం వేస్తుంది అంటే వాళ్ళకి ఎందుకు ఆ రూమ్లో ఇచ్చిండ్రు, నాకెందుకు నా రూమ్ ఇవ్వలేదు, నేను వాళ్ళకి ఇచ్చినట్టు నా రూమ్ ఇచ్చే వరకు నేను ఫైట్ చేస్తాను అని చెప్పి నేను అడుగుతున్నా సార్.
ఇది 5 విలేజ్లు మొత్తం డిప్పు తీసి మా ఒక్క విలేజ్ డిప్పు తీయకుండా కేటాయించారు ఒక 5-6 మందికి, మిగతా మందికి మొత్తం అట్లే ఇచ్చారు. ఇదేం రూల్ అని ఎంఆర్ఓని అడిగితే మేము మీ ఊరికి వచ్చి సెట్ చేస్తాం, మీరు ఎక్కడ పోకుర్రి, కలెక్టర్ దగ్గరకు పోకుర్రి, ఆడుకోకుర్రి, ఈడుకోకుర్రి అన్నారు. ఇప్పుడు వచ్చి అధికారులు ఇప్పుడు ప్రెస్ వాళ్ళు వచ్చి అడిగితే ఆ సారు కలెక్టర్ మేడం చెప్పింది నాకు, కలెక్టర్ మేడం 16 మందికి ఇవ్వమన్నది, వాళ్ళకి ఇచ్చినాకనే మిగతా వాళ్ళకి ఇవ్వమన్నది, అవి డిప్పు తీయమన్నది అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతున్నా సార్. నాకు నేను చౌదరపల్లిలోనే ఉంటా, నాకు చిన్న గుడిసె ఉంది, పూరిల్లు ఉంది, ఎంక్వైరీ చేయమని చెప్తున్నా సార్కు. ఎటువంటి జాగా కానీ ఆస్తి కానీ ఏం లేదు. నన్ను ఇప్పుడు గ్రంథాలయ చైర్మన్ ఏమంటుండంటే నీవు ఎలిజిబులే కాదు, నీవు దరఖాస్తు పెట్టలేవు, నీవు తీసేస్తా, నీవు ఏడుకోయినా కాదు, అది ఇది అని చెప్తున్నాడు. ఇంకోటి ఇట్లా నాలాగా దరఖాస్తు పెట్టిన వాళ్ళు 10-15 మంది కూడా ఉన్నారు, వాళ్ళకు పిలిచి వాళ్ళకు అట్లా ఆ విధంగా ఇచ్చిండ్రు. అది కూడా పద్ధతి కాదు కదా, వాళ్ళకి ఇల్లు కేటాయించిండ్రు, అది పద్ధతి కాదు కదా అని అడిగితే మేము సెట్ చేస్తాం సెట్ చేస్తాం, పిలిచి నీవు మొత్తం నీవే లొల్లి పెడుతున్నావు అని చెప్పి నా మీద గరం అవుతారు.
అంటే వాళ్ళకి ఇల్లు కేటాయించారు.
ఎంక్వైరీ చేసి ఏమనండి, నాకేమైనా ఉంటే తీసేయండి, వద్దని చెప్తున్నా కదా, నిరుపేదకి ఇయ్యండి. నాకేమైనా ఆస్తిపరంగా ఏమైనా ఉంటే భూములు ఉన్న వాళ్ళు కూడా ఉండరు దాంట్లో, అటువంటి వాళ్ళకు కూడా ఇచ్చారు, డిప్పు లేకుండా ఇచ్చారు, డైరెక్ట్ ఎంక్వైరీ చేయండి.
ఇది ఏదైతే డిప్పు లేకుండా తీసిన 16 మందిలో కూడా లబ్ధిదారుడు ఉన్నాడు. ఆయన చెప్తా ఉన్నాడు, ఎవరైతే అప్లై చేసుకోకున్నా కూడా డైరెక్ట్గా హైదరాబాద్కి వెళ్ళి పిలిపించి డిప్పు లేకున్నా కూడా 16 మంది కేటాయించారు. ఇదంతా కూడా కొంత గందరగోళం అయితే చౌదరపల్లి డబుల్ బెడ్రూమ్ వ్యవహారంలో జరిగింది. ఇది మొత్తం కూడా అధికారులు మొత్తం కూడా ఎంక్వైరీ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా లబ్ధిదారులు కోరుతా ఉన్నారు. ఇది మొత్తం కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అక్రమాలు జరిగాయని పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి కాంగ్రెస్ నాయకులు చెప్తుంటారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మళ్ళీ అదే అక్రమాలకు తెరతీస్తున్నారు. ఇవన్నీ కూడా బయటికి వెలికి తీసి మొత్తం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా GS MEDIA కోరుకుంటుంది. శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా.